ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆరాధ్య దైవంగా భావించేటువంటి వ్యక్తి నెల్లిపూడి సుధాకర్ రెడ్డి గారు. ఇటీవల సాధించిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయాన్ని గురించి ఆయన ఏమని స్పందిస్తున్నారో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నాను
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, మీ ఆరాధ్య నాయకులు, అభిమాన నాయకులు, దైవ సమానులుగా భావించేటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం తర్వాత బలమైనటువంటి విజయాన్ని నమోదు చేశారు. విజయం పట్ల మీ స్పందన ఏంటి?
ఆ విజయం మాకు ఒక అపూర్వం. దీని గురించి మేము చాలా ఆనందంగా ఉంది. మాకే కాదు, చిన్న కార్యకర్త కాడ నుంచి ఓటర్ కానుక కూడా ఈసారి వైసీపీని మట్టు కల్పించాలనే ఉద్దేశంతో మా చంద్రమోహన్ రెడ్డి కాబట్టే ఇక్కడ గెలవగలిగారు. అతను బ్రహ్మాండమైన ఈ మెజార్టీ, ఆయన 2 సార్లు గెలిచాడు. ఒకేసారిలో అంత మెజార్టీని మనం సాధించుకొని ముందుకెళ్ళాము. ఈ విజయం మేము అసలు ముందే ఆశించాం. దీనికోసం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎల్లవేళలా అన్ని విధాలా కష్టపడ్డారు, ఆర్థికంగా ఖర్చు పెట్టారు, గెలిపే లక్ష్యంగా పనిచేశారు.
Okay sir.
దీన్ని మంచి మాకు ఆనందదాయకంగా ఉంది. ఇది చంద్రమోహన్ రెడ్డికి మా హయాంలో, మా పీరియడ్లో 20 సంవత్సరాల చరిత్రని తిరగరాయడం మాకు సంతోషంగా ఉంది.
Okay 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 sir, YSR Congress party మండల కన్వీనర్ ఉప్పల శంకరయ్య గౌడ్ మీ గ్రామానికి చెందిన వ్యక్తి, మీ ఇళ్లకు సమీప దూరంలో ఉన్న వ్యక్తి. శంకరయ్య గౌడ్ గారిని కూడా ఒక రకంగా మట్టి కరిపించి మీరు ఆధిక్యాన్ని సాధించారు. ఈ దానిపైన ఎలా స్పందిస్తున్నారు?
దాని విషయంలో మా నాయకులు మేము అందరం కూడా సమిష్టి కృషి చేసాం. కింద కార్యకర్తలు కూడా అదే విధంగా పనిచేశారు. ఈ పని చేసి మేము కొంచెం అన్ని విధాలు కూడా మేము ఆర్థికంగాను కొంచెం సపోర్ట్ చేసుకొని నాయకుడు ఫుల్ మాకు సపోర్ట్ ఇచ్చాడు. దీనికి మేము గెలిచేదానికి ముందు అతన్ని ఇక్కడ మండలాధ్యక్షుడు హోదాని మాకు ఒక సవాలుగా చేసుకొని అతని యొక్క పనులు ఎటువంటి పనులు చేయలేదు. ఇక్కడ చేయని కారణంగా మాకు అనుకూలంగా మలుచుకొని మేము గెలుపు దిశగా పయనించాం. ఇది ఒక మాకు ఒక విశ్వాసంగా ఉంది.
ఓకే సార్, అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు పార్టీల అధ్యక్షులు, ఆ పార్టీ అధ్యక్షులు, ఈ పార్టీ అధ్యక్షులు, రెండు మీ వరకాపుడి గ్రామ పంచాయతీ వాళ్ళే.
అవును,
అంటే ఒక రకంగా వైసీపీ మండల కన్వీనర్ ని తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ బీట్ చేసేది అనుకోవచ్చా?
బీట్ చేసినట్టు ఈ రేస్లో మేము ముందంజలో పడ్డాము.
ఓకేనా?
ఇది మాకు ఒక రేసు గుర్రం లాగానే పనిచేసాము. దీంట్లో ఎటువంటి డోకా లేదు. ఇంకా కూడా మేము గట్టిగానే దీని మీద ఫైట్ చేస్తాము. మా తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలా మేము కష్టపడి పనిచేసేదానికి మేము ముందున్నాం. మా నాయకులు మేము కాపాడుకుంటాం.
మీ వరకాపుడి మేజర్ పంచాయతీలో సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీ తొలిసారి ఇప్పుడే మెజారిటీలోకి వచ్చినట్టుగా ఉంది. దీనిపైన ఎలా స్పందిస్తారు?
ఇది మాకు ఒక అపూర్వ ఘట్టం. ఇది ఏంటంటే చాలా విలువైంది. 14 ఓట్లు అనేది కూడా 14,000తో సమానం మాకు మెజార్టీ.
మెజారిటీ.
ఎందువల్ల అంటే ఆయన 20 సంవత్సరాల నుంచి పాతుకుపోయాడు.
సార్.
దీన్ని పాతుకుపోవడానికి కారణం కూడా మాకు ముందున్న నాయకులు కొంచెం పొరపాటు ఏంటని అంటే ఏకగ్రీవంగా ఈయటం వల్ల ఇండస్ట్రీ రావడం వల్ల అతనికి అవకాశం అయింది.
సార్
ఇప్పుడు ఏంటంటే ఆ అవకాశాన్ని వాళ్ళు ఇండస్ట్రీలో వాళ్ళు ఆధిక్యంలో ఉన్నా మేము ఈ 14 ఓట్లతో విజయం ముందుకు పోవడానికి చాలా ఆనందదాయకం ఉంది. ఇట్లాంటి ఇంకా విజయం చేసుకొని మేము ముందుకు పోయి మా పార్టీ ఏందో మేము సత్తా చూపించి ఈ గ్రామంలో మంచి అభివృద్ధి చేయాలని మా కోరిక కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఈ విజయంలో మీ మండల కన్వీనర్ అలాగే మీ పంచాయతీ నివాసి సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారి పాత్ర ఎలాంటి?
ఆయన వచ్చిన తర్వాత యువకులు కూడా బాగా ఉత్సాహంగా ఉన్నారు. గ్రామంలో అన్ని విధాల పనిచేసాం. సీనియర్లు కానీ జూనియర్లు కానీ కింద స్థాయి కార్యకర్తలు కానీ సురేష్ అన్న అండదండలతోటి శిరీష్ అన్న కానీ సురేష్ అన్న కానీ అందరూ ఒక యూనిటీ, ఆ యూనిటీతోటే పనిచేసాం. ఈ 14 ఓట్ల మెజారిటీ రావడానికి కూడా కారణం మా పంచాయతీ వైజ్గా మేము దాన్ని అన్ని విధాలా చేసాం. అక్కడ ఏంటంటే కొన్ని చిన్న ఎక్కువ అంటే రమేష్ రెడ్డి ఒకరు ఆవా ఉంది కాబట్టి ఆవాని అధిగమించి సురేష్ అన్న గట్టిగా నిలబడి పార్టీకి పనిచేయడం జరిగింది.
సార్ సూటిగా చెప్పండి సుధాకర్ రెడ్డి గారు, ఈ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మిమ్మల్ని బాగా ఇబ్బంది చేసింది రమేష్ రెడ్డి గారా, శంకరయ్య గౌడ్ గారా?
వాళ్ళు సమిష్టిగానే ఎక్కడ సమిష్టిగానే చేశారు. ఈ అవినీతికి ఇద్దరు బీజం సమానమే. వాళ్ళిద్దరిలో ఎవరిని తీసేయలేదు, ఇద్దరే ఇద్దరే. మా కార్యకర్తల కాడి నుంచి కానీ మా క్యాడర్ను కానీ మమ్మల్ని అన్ని విధాలా ఇబ్బంది చేయడానికి వాళ్ళందరూ సమిష్టిగా పనిచేశారు. దాంట్లో అవినీతిలో పాల్గొనడంలో కూడా సమిష్టిగానే తిన్నారు. 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆధిపత్యంలో చేసుకొని వాళ్ళు అన్ని విధాల పార్టీకి మా కార్యకర్తలకి నష్టం చేశారు. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడ్డాం, చాలా ఆస్తులు కోల్పోయాం, దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డాం, కేసులు కట్టించుకున్నాం. చిన్న ఆడ మొగ అనేది తేడా లేకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. వీటన్నిటి భరించి మేము నిలబడి ఉన్నాం. నిలబడి కూడా ఈ రోజు విజయం వచ్చిన తర్వాత మేమేం 21లో మేము శాంతియుతంగానే ఓటర్లకు కానీ ఎటువంటి ప్రజలకు కానీ ఎటువంటి హాని చేసేదానికి మేము ముందుకు లేం. మా యొక్క లక్ష్యం అనంతపురం తోటపల్లిగూడూరు మండలంలోనే అనంతపురం కానీ వరకాపుడు పంచాయతీ కానీ మా సర్వేపల్లి నియోజకవర్గం కాదు జిల్లాలో కూడా ఆదర్శంగా ఉండాలనేదే మా కోరిక.
కష్టపడి ఈ 5 ఏళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలనని తట్టుకుని నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి మీ పార్టీ పెద్దలు మేలు చేస్తారని నమ్మకం మీకుందా సార్?
మాకు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో కూడా మా చంద్రమోహన్ రెడ్డి కార్యకర్తల పక్షానే నిలబడతాడు. లోపాలు కూడా ఉంటాయి. ఈ లోపాలను కూడా అధిగమించి ఈసారి మా నాయకుడి చేత మా కార్యకర్తలకు అన్ని పనులు చేపించుకుంటాం, కార్యకర్తలు బలోపేతం చేసుకుంటాం. తెలుగుదేశం పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోయేదానికి దాని యొక్క ఆయన సహాయ సహకారాలు అందించుకునేదానికి మేము ముందుకి పోయేదానికి ఎటువంటి మా నాయకుడు మాకు పూర్తిగా సహకారం చేస్తారని మేము నమ్మకంతో ఉన్నాం.
సరే, నాకు మీరు మాట్లాడుతూ ఈ 5 ఏళ్ల పాలనలో మీరు ఎన్నో కష్ట నష్టాలను భరించారని చెప్పి అంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని టాక్స్ బయటకు వస్తున్నాయి సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ ఉప్పల శంకరయ్య గౌడ్ గారు మీ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అని ఒక టాక్ ఉంది. దీనిపైన స్పందన ఏంటి?
ఆయన ఆశించడంలో తప్పులేదు, కానీ అట్లానే ఏడేం ఖాళీగా ఏం లేదు. మేము ఆల్రెడీ ఫుల్ఫిల్గా ఉన్నాం. మా నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఇప్పుడేం మన పార్టీకి ఎంత అవసరం లేదనేది మా ఆలోచన. ప్లస్ ఆయన పంచాయతీ ఆయన బూత్లోనే ఆయన మండలాధ్యక్షుడు పోయినా 134 ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీతో విజయం చేశాం. ఆ విజయాన్ని ఆయన ఓటంగా భావించి ఆయన ఎంతటితో ఆగతాడని మేము అనుకుంటున్నాం.
ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి ఆయన వస్తే మీరు ఆహ్వానిస్తారా?
మేము ఆహ్వానించేది మాకేం అవసరం? ఇప్పుడు మేము వాళ్ళు ఆల్రెడీ వైసీపీలో ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగానే పనిచేశారు ఆ పార్టీకి. మా పార్టీకి మేము చేసుకున్నాం, ప్రజల అభిమానం మేము పొందాము, మేము చేయగలము. దేంట్లో తక్కువ మాకేం అవసరం? వాళ్ళు రప్పించుకోవడానికి మాకేం అవసరం? మాకేమైతే అట్లా ఏం అనిపించడం లేదు.
అవును.
మేము ఏ పనైనా మేము చేయగలం, ప్రజలకు ఏం కావాల్సిందో చేసి పెట్టగలం. మాకు ఆ స్థైర్యం ఉంది, ధైర్యం ఉంది, మేము చేయగలం నమ్మకం మాకు ఆల్రెడీ ఉంది. ఆయన రాగానే మేము పూలమాల స్వాగతం పిలిచేదానికి ఎవరు రెడీగా లేరు.
ఓకే. ఈ 5 ఏళ్ల కాలంలో పార్టీని కష్టకాలంలో నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అనుకున్నంత ప్రయారిటీ దక్కటం లేదు అన్నటువంటి ఒక చిన్న చిన్న అసంతృప్తి వాదనలు ఇప్పుడే బయటకు వస్తున్నాయి మీ సర్వేపల్లి నియోజకవర్గంలో. దీన్ని ఎలా అధిగమిస్తారు?
ఇప్పుడు దీనిలో నియోజకవర్గానికి అనే స్థాయిలో ఉంటే ఎట్లా అంటే, ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ప్రతిపక్షమే ఉండేము.
అవును సార్,
మా నాయకుడు కూడా అదే విధంగానే ఉన్నాడు.
అవును సార్, చాలా కష్టాలు పడ్డారు ఆయన,
కానీ చాలా కష్టాలు పడ్డాడు, ఆర్థికంగా ఇబ్బంది పడినాడు, అవమానపడ్డాడు, ఎన్నో కేసులు పెడితే కేసులు పెట్టించుకున్నాం, ఎక్కడికైనా పోవాలంటే భయం వేసింది.
అవమానపడ్డాడు. అవును సార్.
ఆయనే మీరు ఏడ ఇబ్బంది పడతారు, మీరే ఆగండి అని ఎన్నోసార్లు భరోసా ఇచ్చాడు. అంత నమ్మకమైన ఒక నిజాయితీపరుడు మా నాయకుడిని మేము ఏమనుకుంటామంటే ఒక మహాత్మా గాంధీ లాంటి ఉద్యమకారుడు మాకు నాయకుడిగా ఉన్నాడని మాకు ఎంతో గర్వం. ఎక్కడికైనా పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఏ జిల్లా పోయినా చంద్రమోహన్ రెడ్డి మనుషులు అంటే అదొక గౌరవం, అదొక ఆశ. అతన్ని మనల్ని ఎలాగ చూస్తారంటే ఆయన ఎలాగ చూస్తారో అలాగ చూస్తారు. అంతవంటి ఇలువ కలిగిన ఒక ఆనిముత్యం లాంటి నాయకుడు మా చంద్రమోహన్ గారు. ఆయన గురించి చెప్పాలంటే మన జిల్లాలోనే అటువంటి నాయకుడు లేడనేది మన విదాసం. తర్వాత కాకాని వచ్చాడు, 2 సార్లు గెలిచాడు. ఆయన చేసిన అరాచకం మనం ప్రజలకి ఎంతో తెలుసు. ఒకటనే కాదు, మైన్, వైన్, శాండ్, ఇంకా అతనికి చేయని పొరపాటు అనేది లేదు. గనులు కాడ నుంచి వైట్ అసలు అది ఒక అలీబాబా 40 దొంగలు ఎలాగా దోసుకో తింటుంటారో ఆ టైప్ లో మన నియోజకవర్గాన్ని ముక్కలు చెక్కలు
ఓకే. నియోజకవర్గం మొత్తం కూడా స్కామ్లు మయమైందని మీరు అంటున్నారు. మరి మీ వరకాపుడి పంచాయతీ కూడా ఆ విధంగానే జరిగిందా సార్?
మేము దానికి మేము కట్టుబడి ఉంటాం. అదే వర్గం అదే విధంగా అన్ని దోసుకుని తిన్నారు. మేము ఎంతో పోరాటం చేసిన దాని గురించి మేము దానికి ఇప్పుడు ముందుంటాం.
మరి వాళ్ళు అవినీతిని వెలికి తీస్తారా?
అవినీతి మేము చేయం, మాకు అంటద్దు, చేసిన వాళ్ళని వదలం.
వదలరు.
దాని వరకు మేము ఖచ్చితంగా దాని మీద ఫైట్ చేసి దానికి ముందుకు పోతాం. ఈ వాళ్ళ యొక్క అవినీతిని అంతా వెలికి తీస్తాం. దీంట్లో అన్ని మా పంచాయతీ కాదు, మా గ్రామంలో కూడా పొరపాట్లు జరుగున్నా మేము ఎన్ని దండుగా దాని మీద ఫైట్ చేసేదానికి మాకు ఎటువంటి
లాస్ట్ 5 years YSR Congress party అధికారంలో ఉన్నటువంటి ఆ 5 సంవత్సరాలు ఎమ్మెల్యే మంత్రి స్థాయి నుంచి సీఎం గారి నుంచి సామాన్య కార్యకర్త కూడా ఆర్థికంగా అంతో ఎంతో బలపడ్డారన్నటువంటి ఒక టాక్ ఉంది. మరి మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆర్థికంగా బలపరుస్తారా, లేదంటే వాళ్ళని నట్టేట్లు ముంచేస్తారంట?